బీసీలకు రాజ్యాధికారమే ధ్యేయంగా తీన్మార్ మల్లన్న స్థాపించిన తెలంగాణ రాజ్యాధికార పార్టీ ప్రజల్లో వేగంగా ఆదరణ పొందుతూ బడుగు బలహీన వర్గాల ఆశలకు ప్రతీకగా నిలుస్తోందని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జ్యోతి పండాల్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. పార్టీ స్థాపించి కేవలం 100 రోజులు పూర్తయినప్పటికీ ఉమ్మడి మెదక్ జిల్లాలోనే సుమారు 8 మంది సర్పంచులు, పలువురు ఉప సర్పంచులు, వార్డు సభ్యులు గెలుపొందడం తమ పార్టీపై ప్రజలకు ఉన్న నమ్మకానికి నిదర్శనమన్నారు. రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో అన్ని స్థానాల్లో తమ పార్టీ అభ్యర్థులను బరిలో నిలపనున్నట్లు తెలిపారు. గ్రామ, మండల, జిల్లా స్థాయిలో పార్టీ కమిటీలను బలోపేతం చేస్తూ క్షేత్రస్థాయిలో ప్రజల సమస్యలపై నిరంతర పోరాటం కొనసాగిస్తామని ఆమె స్పష్టం చేశారు.
17th 2025 2025 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. అలాగే పార్టీ మేము 100 రోజులు సెలబ్రేట్ అంటే 100 రోజులు గడిచిపోయింది పార్టీ వచ్చి కూడా. మొన్ననే మేము ఈ 100 రోజుల్లో ఏవైతే విజయాలు సాధించామో దాని గురించి కూడా మేము చర్చించుకోవడం జరిగింది. మొన్న లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా మా మద్దతుతోని ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చాలామంది క్యాండిడేట్స్ కూడా బరిలోకి దిగడం జరిగింది. అలాగే ఈ లోకల్ బాడీ మొన్న జరిగిన సర్పంచ్ ఎలక్షన్స్లో ముగ్గురు సర్పంచులు కానీ మరియు ముగ్గురు వార్డు మెంబర్లు కూడా గెలవడం జరిగింది. అలాగే ఇంకా చాలామంది కూడా మా పార్టీ మద్దతుతో గెలవడం జరిగింది. సిద్దిపేట నియోజకవర్గం నుంచి కూడా ఒక సర్పంచ్, ఒక వార్డు మెంబర్ గెలవడం జరిగింది. అలాగే సంగారెడ్డి జిల్లా నుంచి కూడా ఒక వార్డు మెంబర్ గెలవడం జరిగింది. మెదక్ జిల్లా నుంచి ఇద్దరు సర్పంచులు, ఒక వార్డు మెంబర్ కూడా గెలిచారు. ఈ సందర్భంగా నేనేం తెలియజేయాలనుకుంటున్నానంటే, ఈ రాబోయే మున్సిపల్ ఎలక్షన్స్లో కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్స్లో కూడా మా అభ్యర్థులని ప్రతి వార్డులో కానీ ప్రతి మండల్లో మేము బరిలోకి దించబోతున్నాము మా పార్టీ సింబల్తో. అలాగే ఈరోజు ముఖ్యంగా పార్టీ నిర్మాణం కోసము మేము కమిటీలని వేసుకోవడం జరుగుతుంది.